బుజ్జుకుండ.
Hello guys, welcome to my YouTube channel. మా ఇద్దరు పిల్లలు ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి. మా చిన్నోడికి ఇంజెక్షన్ పడింది. ఇదిగో left leg, right leg, right hand actually. కానీ లెఫ్ట్ లెగ్ చాలా వాపు వచ్చేసి ఇబ్బంది పడుతున్నాడు. ఇగో ఇక్కడ క్లాత్ పెడితే ఉండనియట్లేదు అస్సలే. సో తీసేద్దాం ఇప్పుడు కొంచెంసేపు. వాడు ఏం చేస్తున్నాడు చూడు, వాడు అన్న ఏం చేస్తున్నాడో అనేసి పైకి పైకి తిరిగి చూస్తారా అండి. టూ మంత్స్ బేబీ, ఇంత ఘోరమా పిల్లలు ఎవరైనా? మా పెద్దోడు ఏం చేస్తున్నాడో వాడి వైపే తిరుగుతున్నాడా. ఇక్కడికి రా నువ్వు, ఇక్కడ రా రా. వాడు మెడలు నొప్పిలేవా? దగ్గరికి రా. అన్న అంట అన్న. నీ ఓ మాట్లాడరా వాడితో.
వద్దు వద్దు, అలా కింద
చిన్న చిన్న చిన్న, ఓ ఓ ఓ ఓ ఇటు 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 చూడు, ఇటు చూడు, ఇదే ఇదే చిన్న చిన్న, ఇటు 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 ఇటు, ఇక్కడ ఇక్కడ మంది కోణ మాత్రం డ్రెస్ దిగా నా హటో ఈ నాకు అసలు
పట్టుకుంటాను. మగసందికాయ
లైట్ ఆన్ అదే వస్తుందా లైట్?
ఏం లేదు, అదే వస్తుంది.
అరే చిన్న చిన్న బేటా, ఏం చెప్పు ఏం చెప్పు, నీ బాధ ఏం చెప్పు. పైన ఏమున్నదే? ఇటు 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 చూడు, ఇటు చూడు, ఇగో అన్న సైడ్ చూడు. సోన్ బలారు
ఏ చిన్న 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 కొండ చిన్న పీత చిన్న పీత చిన్న పీత. ఉంగు ఉంగు చిన్న ఉంగు చిన్న.
చిన్న, ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు? ఏమైంది నీకు?
నేను రాయిస్తాను జర
నువ్వు రాసుకో, నువ్వు రాసుకో. ఓయ్ ఓయ్ ఓ డాడీ, అరే డాడీ, ఇటు ఇటు ఇటు, అరే అరే, నువ్వేం చేస్తానురా? ఏం వర్క్ అది?
తెలుగు
ఏం ఎన్నిసార్లు రాస్తున్నావు?
ఒకటే.
పాలిస్తే తాగవు. ఏంటది మరి నోట్లో పెట్టుకొని ఏం చేస్తున్నావు? అయ్యే.
ఏం చేస్తున్నావు చిన్ను? ఏం చేస్తున్నావు చిన్ను? ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు చిన్ను? ఇది చూడు, అన్న ఏం చేస్తాడు? ఎంతసేపు రాస్తావురా ఇంకా? కింద పెట్టగానే ఏడుపు వస్తుందట బుడ్డగాడికి. చిన్న ఇటు చూడు, ఏం చేద్దాం అనుకుంటున్నావు చిన్నోడా? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? పోకు. हमार बांध दे मेरे लोग चाहिए वीडियो काढन उन्होंने कहा इनको व्हाट्सअप ऑन करता रही कोनी हमार तమ్ముడేం దేనిలు చుగన్ నింద घालले नहीं है ఏ రోరో ఇరుగా హేట మేలతో రోయలాగో.
నా బాబు మూసగా రాయాల.
ఎంతసేపు రాస్తావు ఇంకా?
ఈ ఒక్క బిట్ ఉంది,
దేఖ్తో అవుతాయి టేస్ట్
ఈ ఒక్క బిట్ ఉంది, ఒక్క బిట్.
రాయ్. చివరికి పడుకున్నాడు, పడుకుంటుండు. నిద్రకు వస్తుంటే ఇంత చేస్తాడు. పాలు తక్కువ తాగడం, పడుకోవడం ఎక్కువ. ఇలా ఉంటుంది మా చిన్నోడితో. మా పెద్దోడితో చూడండి ఒకసారి. పెద్దోడా, నీ మొహం చూపి ఒకసారి, చూపి ఒకసారి. ఎంతసేపు రాస్తావురా? చూసారా, ఇక్కడ వ్యాక్సిన్ వేయించింది.
ఎంత ఎంతసేపు రాస్తావు? నేను మూసేస్తా.
నొప్పి అనేసి ఏడుస్తా ఉన్నాడు.
అబ్బా, మూసేస్తున్నా.
ఒకవేళ తమ్ముడికి వేయించిన.
క్లాత్ పెట్టి ఇక్కడ. ఎహే,
రికార్డ్ ఆ రही है, రికార్డింగ్ ఆ రही.
ఇగో ఇలా పెడితే ఉంచుకోవట్లేదు, నొప్పి వస్తున్నట్టు అనిపిస్తుంది.
డ్రా అయ్యో ఫోన్ వాడతాను నేను, డ్రాయింగ్ తీసుకుంటాను.
సరేలే అనేసి తీసేస్తున్నా. కానీ గడ్డగా మాత్రం కట్టింది. అది ఎలా పోతుందో ఏమో భయం అవుతుంది నాకు. మా పెద్దోడితో అంత ఎక్స్పీరియన్స్ లేదు, కానీ వీడితోనే భయం భయం నాకు అసలు. సో ఈరోజు ఇలా ఇదండి బ్లా వ్లాగ్. ఇలా కూడా డ్రాయింగ్ చేస్తారా ఎవరైనా? చెయ్యి చెయ్యి.
నన్ను ఫోన్ ఇస్తే డ్రాయింగ్ చేసి పెడతా.
ఇట్లా టీవీ చూసుకుంటూ డ్రాయింగ్ చేస్తాడట మా వాడు. లాస్ట్కి మా చిన్నోడు కూడా పడుకున్నాడు. సో ఇగో వాపు చూపిస్తా ఒక్కసారి చూడండి.
జగ్గది.
ఇగో ఇది. ఓకే అండి, బాయ్.